నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సంక్రాంతి పండుగల సందర్భంగా యూసఫ్ కార్గో వారు ప్రత్యేక ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. టీవీ, గ్యాస్ స్టవ్, మైక్రో ఓవెన్లను వుడెన్ బాక్సులలో ప్యాకింగ్ చేసి జాగ్రత్తగా మీ ఇంటికి చేరుస్తారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకు తెరువు నిమిత్తం ప్రతి ఏడాది కువైట్ దేశానికి వేల మంది ప్రవాసులు వస్తూ ఉన్నారు. అందులో మన భారతీయులు కూడా ఉన్నారు. అలాగే వీరైతే చాలా మంది వీరిలో మనం చూసుకుంటే వీసాలు కొనుగోలు చేసి అలాగే కువైట్కు వచ్చిన తర్వాత వాళ్లకు నచ్చిన చోట పని చేసుకుని 10 రూపాయల డబ్బు ఎక్కువగా సంపాదించుకున్నామని చెప్పేసి భావిస్తూ ఉంటారు. అంటే బయట అకామా కొట్టించుకొని వీలైతే వేరే చోట పనిచేస్తూ ఉంటారు. అటువంటి వారికి కువైట్ ప్రవాసుల కొత్త చట్టం పెద్ద షాక్ ఇచ్చిందని చెప్పేసి Kuwait Ministry of Interior Major General Ali Adwani గారు స్థానిక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, కువైట్లో ఎవరైనా సరే ప్రవాస కార్మికుడు రెసిడెన్సీ పొందడానికి డబ్బు చెల్లించడంలో పాల్గొంటే అతనికి 1 సంవత్సరం జైలు శిక్ష లేదా 1000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో ప్రవాసులకు సంబంధించి రెసిడెన్సీకి సంబంధించి కొత్త చట్టాన్ని కువైట్ కేబినెట్ సవరించింది. దాన్ని కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కూడా అయితే ఆమోదించడం జరిగింది. ఆమోదించిన తర్వాత రాబోయే రోజుల్లో ఈ యొక్క చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి కువైట్ ప్రభుత్వం తెలుపుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే కువైట్లో ఎవరైనా సరే ప్రవాసులు బయట అకామా కొట్టించుకొని వేరే చోట పనిచేస్తూ ఉంటే వాళ్ళు కానీ అకామా ఇచ్చి డబ్బు కొట్టించుకుంటూ ఉంటే కానీ అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని 1 సంవత్సరం జైలు శిక్ష మరియు 1000 దినార్ల జరిమానా విధిస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ డబ్బు తీసుకుని అకామా కొట్టే కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతన్నైతే దోషిగా పెట్టడం లేదు. డబ్బు ఇచ్చిన వాళ్ళదే తప్పని చెప్పేసి డబ్బు తీసుకున్న వాళ్ళది ఎటువంటి తప్పు లేదని చెప్పేసి కొత్త చట్టంలో ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే కువైట్ లో ఉన్న కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో ప్రవాసుల దగ్గర, ముఖ్యంగా మన భారతీయుల దగ్గర అకామాకు డబ్బు తీసుకుని నెల తర్వాత ఆ యొక్క అకామాను కట్ చేసేసి కువైట్లో ఆ యొక్క భారతీయులను అక్రమ వలసదారులుగా ముద్ర వేస్తూ ఉన్నా సరే కువైట్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. కువైటీల పైన కూడా చర్యలు తీసుకుని ఉంటే కానీ కువైట్లో ఉన్న కువైటీలు కొంతమంది అయినా మారేవారని చెప్పేసి చాలా మంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క కొత్త చట్టం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.